హలో.
హలో.
రాము గారు వాళ్ళ అబ్బాయి మనం మాట్లాడేది?
అవునండి, ఎవరు మాట్లాడేది?
నేను మీ దూర చుట్టం అమ్మా, ధవళేశ్వరం నుంచి చేస్తున్నాను.
చెప్పండి, ఏంటండి?
అదే మీ బామర్దికి ఓ సంబంధం ఉందమ్మా.
ఆయ్,
ఎలాంటోడో కనుక్కుందంటే వాళ్ళ బావని అడగని చెప్తారన్నారు, అందుకే నీకు ఫోన్ చేశానమ్మా.
ఆహా, ఎంత ఇస్తారండి కట్నం?
ఓ 10 ఎకరాలు ఇస్తామమ్మా.
ఏం 10 ఎకరాలా? ఏంటండి, రొయ్యల చెరువా?
ఆ, ఏకబిట్టమ్మా, రైలు చెరువు.
3 ఫేస్ కరెంట్ ఉందా?
3 ఫేస్ అమ్మా.
రోడ్డు వరనండి చెరువు?
రోడ్డు అమ్మా.
అయ్యి బాబోయ్, అంటే ఎంత లేదనుకున్నా మన సైడు 50 లక్షలు తక్కువ ఉండదండి బాబు 3 ఫేస్ కరెంట్ అండి. ఆడు పెద్ద ఎదవండి బాబు, ఆడి 10 ఎకరాలు కట్నం ఎందుకండి బాబా? ఆడు మామూలుగా వాళ్ళ అమ్మకే మా మేనతనిచ్చి బాధపడుతున్నాడు వాళ్ళ నాన్నకే.
ఆహా.
ఇప్పుడేమో ఇప్పుడు ఆడి గురించి తెలిసిన ఎవరో ఊర్లో పిల్లనిస్తలేదు, చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు కూడా ఇస్తలేదండి బాబు. మరి మీరు ఎందుకు వచ్చారు కానీ నాకు అర్థం కావట్లేదు. మీకు ఎవరు చెప్పలేదేమో అయితే. ఆడు బాబు ఆడు శాంతం మనుషులు కరెక్ట్ కాదు ఆడు ఊర్లో. ఇంకా వాళ్ళ నాన్నకే మా అత్త నుంచి బాధపడుతున్నాం. ఇప్పుడు ఇంకా మా మేనత్త మొహం చూసి ఇంకా ఆడికి మా చెల్లి నుంచి పెళ్లి చేస్తున్నాం. ఏం చేస్తాం ఇంకా, తప్పదు కదండి. ఇప్పుడు ఇంకో సంబంధం ఏమైనా ఉందండి?
ఉందమ్మా.
వాళ్ళు ఎంత ఇస్తారండి కట్నం?
ఒక 5 ఎకరాలు ఇస్తారమ్మా.
మనకి 5 ఎకరాలు చాలండి, మనం పెద్ద ఆశగా పడం. ఇప్పుడు 5 ఎకరాలు అది రొయ్యల చెరువు అండి.
ఏకబిట్ట అది కూడా.
అయ్యో సూపరు. మేము మామూలుగా ఆ సంబంధం మాట్లాడి నాకు ఒక 5 ఎకరాలు అంటే 3 ఎకరాలు.
ఏయ్ గిలగిచ్చకాయ్, నాకు తెలుసురా, దురదగుండా కన్నా డేంజరా నువ్వు. నాకు సంబంధాలన్నీ నీ ప్రాంక్ కాల్ చేస్తే నీకు సెట్ చేసుకుంటావు మధ్యలో.
అరే నువ్వని తెలిసే నేను ఊరిని ఏదో ప్రాంక్ చేసిన.
నువ్వు నాటకాలు ఆడకరా, నువ్వు ఎలా.